వికలాంగుల హక్కుల చట్టం తెలుగులో మొట్టమొదటిసారిగా మరి వికలాంగుల నెట్వర్క్ తరఫున, తర్వాత javab TV తరఫున చాలా విషయాల్లో చాలాసార్లు మేము వివిధ రకాలుగా చెప్పడం జరిగింది. దీంతో అయితే తెలంగాణ ప్రభుత్వం కూడా బుక్కును ప్రింట్ చేసింది. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు చట్టం కాపీ నిబంధనలతో సహా కూడా ప్రింట్ చేసి పెట్టడం జరిగింది. మేమందరం కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే వికలాంగులు ఎవరైనా కానీ javab TV స్టూడియోకు రండి, వికలాంగుల హక్కుల చట్టం గురించి మాట్లాడండి. ఈ జీవో బుక్ మీరు ఒక కాపీ తీసుకోండి. ఎందుకంటే ఇది ప్రభుత్వం చేసిన పుస్తకము. ప్రభుత్వం చేసిన పుస్తకం అన్ని కార్యాలయాల్లో అన్ని ప్రజా సంబంధిత ప్రజాహిత సంబంధిత ప్రభుత్వ కార్యాలయాల్లో మనం ఈ బుక్ ద్వారా మన హక్కులని పొందొచ్చు, వాళ్లకు అవగాహన అది కూడా అధికారులకు నేర్పొచ్చు. అందుకే అందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే javab టీవీకి రండి, వికలాంగుల చట్టాలు హక్కుల గురించి మాట్లాడండి. ఈ పుస్తకం కూడా ఒక పుస్తకాన్ని మీరు మరి ప్రభుత్వం తరఫున ముద్రణ చేసిన ఈ పుస్తకాన్ని మీకు అందించే ప్రయత్నం కూడా మేము చేస్తాం. Thank you.